om shanti. జనవరి 29వ తారీఖు 2024 సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బాబా మిమ్మల్ని ఎలా అలంకరిస్తున్నారో అలా మీరు కూడా ఇతరులను అలంకరించాలి. రోజంతా సేవ చేయండి. ఎవరు వస్తే వారికి చింతించవలసిన విషయం ఏదీ లేదు అని అర్థం చేయించండి. ప్రశ్న: ఈ జ్ఞానం కోట్ల మందిలో ఏ ఒక్కరూ అర్థం చేసుకుంటారు లేక ధారణ చేస్తారు, అలా ఎందుకు? జవాబు: ఎందుకంటే మీరన్నీ కొత్త విషయాలనే వినిపిస్తారు. పరమాత్మ ఒక బిందువు వలె ఉన్నారని మీరంటారు. అది విని వారు తికమక పడతారు. శాస్త్రాలలో ఈ విషయాలేవి విననే వినలేదు. ఇంత సమయం వారు చేసిన భక్తి ఏదైతే ఉందో అది వారిని లాగుతూ ఉంటుంది. అందుకే త్వరగా అర్థం చేసుకోరు. బాబా, మేము విశ్వానికి అధిపతులుగా తప్పకుండా అవుతామని దీపంపై బలి అయ్యే దీపపు పురుగుల వంటి వారు కూడా కొందరు వెలువడుతారు. మాకు ఇంత మంచి తండ్రి లభించారు. అటువంటి తండ్రిని మేము ఎలా వదలగలము? వారిలో తమ సర్వస్వం తండ్రికి అర్పణ చేసే భావన ఉప్పొంగుతూ ఉంటుంది. పాట దూరదేశపు వాసి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం: సోదర దృష్టిని పక్కా చేసుకోవాలి. నేను ఒక ఆత్మను, సోదరుడైన ఆత్మతో మాట్లాడుతున్నాను అని అభ్యాసం చేస్తూ క్రిమినల్ దృష్టిని పరివర్తన చేసుకోవాలి. రెండవ పాయింట్, తండ్రి జ్ఞాన ఖజానాను ఇచ్చినప్పుడు స్మృతిలో కూర్చొని బుద్ధిరూపీ జోలెలో ఖజానాని నింపుకోవాలి. మౌనంగా కూర్చొని అవినాశి సంపాదన జమ చేసుకోవాలి.
వరదానము: ఆత్మిక చిరునవ్వు ద్వారా ముఖం నుండి ప్రసన్నత మెరుపును చూపించే విశేష ఆత్మా భవ. వివరణ: బ్రాహ్మణ జీవితం యొక్క విశేషత ప్రసన్నత. ప్రసన్నత అనగా ఆత్మిక మందహాసం. జోరు జోరుగా నవ్వడం కాదు, చిరునవ్వు నవ్వడం. ఎవరైనా నిందిస్తున్నా, తిడుతున్నా మీ ముఖంపై దుఃఖం యొక్క అల కూడా రాకూడదు. సదా ప్రసన్న చిత్తులుగా ఉండాలి. వారు ఒక గంట సేపు మాట్లాడారు, నేను కేవలం ఒక సెకండ్ మాత్రమే మాట్లాడాను అని అనుకోకండి. ఒక్క సెకండ్ మాట్లాడినా లేక ఆలోచించినా మీ ముఖంపై అప్రసన్నత వచ్చింది అంటే ఫెయిల్ అయిపోతారు. ఒక గంట సహించాను, తర్వాత బెలూన్ నుండి గ్యాస్ వెళ్ళిపోయింది. శ్రేష్ఠ జీవితం యొక్క లక్ష్యం కలిగిన విశేష ఆత్మలు ఇటువంటి గ్యాస్ బెలూన్గా అవ్వరు. బాబా అంటున్నారు, 10 సార్లు సహించాను కానీ ఒక్కసారి కోపపడ్డాను అంటే ఫెయిల్ అయిపోయినట్లే. స్లోగన్: శీతల శరీరం కలవారు స్వయం శీతలంగా అయ్యి ఇతరులను శీతల దృష్టి ద్వారా తృప్తిపరుస్తారు. ఎవరి కర్మేంద్రియాలైతే శీతలంగా ఉంటాయో ఆ ఆత్మలు వారి దృష్టి ద్వారా కూడా ఇతరులను శాంతపరచగలరు, తృప్తిపరచగలరు. అచ్చా, ఓం శాంతి.